కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Sumantv Karimnagar. నేను మీ అనిల్. మనకి ఏదైనా ఒక ఆహ్లాదకరమైన ప్లేస్, అదేవిధంగా ఒక ప్రశాంతమైన వెళ్ళాలనుకుంటే చాలా మంది కూడా ఉపయోగించుకున్న ప్లేస్ టెంపుల్. గుడికి వెళ్తే మనం అంతా కూడా ప్రశాంతంగా ఉంటాము, చాలా పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మైండ్ అని చెప్పేసి చాలా మంది కూడా టెంపుల్స్కి వెళ్తుంటారు. అలాంటి గుడులు నిర్మాణం చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, చాలా సమయంతో కూడుకున్న పని. ఒక ఆలయం వెళ్ళిన తర్వాత ఆలయం మనకి చాలా సుందరంగా అనిపిస్తుంది, చాలా ఇక బ్యూటిఫుల్ అనుకోండి, ఒక బ్యూటిఫుల్గా ఒక సుందరంగా అలంకరించడం జరుగుతుంది ఆలయాలన్నీ కూడా. సో అలా ఆలయాలు అట్లా కనిపించడానికి ప్రధానమైన కారణం శిల్పి. శిల్పి అనేవాడు ఆలయాలు ఉన్నటువంటి శిల్పాలన్నీ కూడా చెక్కడంతో మనకు ఆలయాలన్నీ కూడా చాలా అందంగా సుందరంగా కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం నేను కరీంనగర్లోని రేకుర్తిలో ఉన్నాను. రేకుర్తి మన సమ్మక్క సారక్క గద్దెలు, దాని పక్కనే ఒక పెద్దమ్మ టెంపుల్ని నిర్మాణం చేస్తున్నారు. అయితే మనం ఎక్కడ చూసినా కూడా ఆలయాలన్నీ కూడా ఆ నిర్మాణం అయిపోయిన తర్వాత వెళ్తాం. నిర్మాణం అయిపోయిన తర్వాత శిల్పి శిల్పాలన్నీ కూడా చెక్కిన తర్వాత మనం వెళ్తాము కూడా. వెళ్ళిన తర్వాత అబ్బా ఎంత అందంగా ఉంది, ఎంత సుందరంగా ఉందని చెప్పేసి మనం చాలా కొనియాడతాం. కానీ ఆ శిల్పి ఇలాంటి శిల్పాలు చెక్కడం ద్వారానే ఆ ఆలయానికి అంత అందం వస్తుంది చెప్పేసి చాలామందికి తెలియదు. కొంతమంది తెలుసు, కొంతమందికి ఏదో అనుకుంటారు. ఈరోజు మనం డైరెక్ట్గా లైవ్లోకి రావడం జరిగింది. ఈ పెద్దమ్మ ఆలయాన్ని కొంతమంది శిల్పిలు చెక్కుతున్నారు, శిల్పాలను చెక్కుతున్నారు. సో వాళ్ళు ఎలా ఈ జీవితాన్ని ప్రారంభించారు, వీళ్ళ ఈ శిల్పి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళకి ఎలా బుక్ అవుతాయి, వీళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు పడుతుందని చెప్పేసి మాట్లాడదాం. ఈ పెద్దమ్మ ఆలయంలో మనం చూసుకుంటే చూసుకోండి ఎంత అందంగా ఉందంటే, ఇది ఒక రథం, కృష్ణుడు రథసారథిగా ఉన్నాడు, వెనకాల అర్జునుడు ఆ విల్లును పట్టుకో ఉన్నాడు, బాణం ఎక్కువ పెట్టడానికి రెడీగా ఉన్నటువంటి అర్జునుడు. సో ఇదంతా కూడా శిల్పి చెక్కుతున్నాడు. ఎంత సుందరంగా ఉందంటే నిజంగా కృష్ణుడు రథం పైన కూర్చున్నట్టుగా, ఈ రథ రథాన్ని నడుపుతున్నట్టుగా, వెనకాల అర్జునుడు కూడా బాణాన్ని ఎక్కువ పెట్టినట్టుగా కూడా అనిపిస్తుంది. దీనికి అందరికి కూడా కారణం ఏంటంటే శిల్పి, శిల్పి యొక్క కళాఖండం. ఆ కళాకారుడి యొక్క కళాఖండం వల్లనే మనకి ఇంత అద్భుతంగా అనిపిస్తుంది. సో వా శిల్పి యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు పడుతుంది, సో ఇంత అందంగా తయారు చేస్తున్నారు కదా, చేసిన సందర్భంలో ఒకవేళ కనుక కాస్త అంటే ఈ మొత్తంలో కూడా ఏ ఒక్క చిన్న పాయింట్ కూడా మిస్టేక్ అయినా కూడా మొత్తం తీసేసి మళ్ళీ ఫస్ట్ నుండి వేయాల్సిన అవసరం వస్తుంది. అట్లా ఏమైనా ఇబ్బంది కలుగుతాయా, వీళ్ళకి ఎట్లా ఆర్డర్ వస్తుందని చెప్పేసి మనం మాట్లాడదాము. నాకైతే నిజంగా అయితే ఈ రథాన్ని చూస్తే అంత అద్భుతంగా అనిపించింది. సో దీనికి ఇది అంతా అయిపోయిన తర్వాత పెయింటింగ్ చేసిన తర్వాత అప్పుడు లుక్ వస్తుంది. అప్పుడు లుక్ చూసి అబ్బా ఏమన్నా ఉందని చెప్పేసి అనుకుంటాం. కానీ దీని వెనకాల శిల్పి యొక్క కష్టం దాగి ఉంది. ఒకసారి మనం మాట్లాడదాం, వీళ్ళ జీవన విధానం ఎట్లుందని చెప్పేసి అన్నారండి. ఒకసారి నిజంగా చాలా అత్యద్భుతంగా ఉంది. మనం అంతా అయిపోయిన తర్వాత మనం మాట్లాడుకుంటాం, చూస్తాం సూపర్ అంటాం, కానీ లైవ్లో వచ్చి చూస్తే నాకు వీళ్ళ కష్టం అనేది అర్థమైంది, శిల్పి యొక్క కష్టం అనేది. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
శివన్న, పెద్దాపురం అండి, రాజమండ్రి పక్కన పెద్దాపురం, ఆంధ్ర.
శివ. ఎక్కడన్నా మీది? ఆంధ్ర. ఓకే. సో ఎప్పుడు వచ్చింది ఆర్డర్ మీది?
ఇది ఎప్పుడే ఇది ముందు ముందు ఒకసారి చేసామమ్మా, సంవత్సరం కిందట కింద టెంపుల్ చేసాం.
ఓకే, ఇక్కడ
కింద అయిపోతే మళ్ళీ సంవత్సరం కిందట మళ్ళీ మళ్ళీ వీళ్ళు పై పని చేస్తున్నారు అన్నమాట.
ఓకే,
ఇప్పుడు వచ్చి మేము యాభై రోజుల దాకా అవుతుంది.
యాభై రోజులు అవుతుందా? అంటే ఒక టెంపుల్లో మొత్తం ఇదంతా చెక్కాలంటే ఎన్ని రోజులు పడుతుంది మీకు?
మొత్తం ఉండి మీ బొమ్మల వరకు గుడి టెంపుల్ వరకు వేరే వాళ్ళు చేస్తారు. మీ మా గుడి మా బొమ్మల వరకు బొమ్మల వరకు బొమ్మల వరకు ఒక యాభై రోజులు పడుతుంది.
అదే మీకే మీ చెక్కలు ఈ అంత చెక్కడానికి మీ బొమ్మలన్నీ యాభై రోజులు యాభై రోజులకు ఫినిష్ అయిపోతుందా?
బొమ్మలకు యాభై రోజులు యాభై రోజులు పడుతుంది, ఫినిషింగ్ అయిపోద్ది
ఇప్పుడు ఇవన్నీ వేయడం జరిగింది మొత్తం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఫిఫ్టీ డేస్లో కంప్లీట్ చేస్తారు.
మొత్తం. ఫిఫ్టీ మొత్తం ఈ రథం బొమ్మలు విగ్రహాలు మొత్తం యాభై రోజులు కంప్లీట్.
ఓకే. అంటే ఎట్లా మీకు, అంటే చిన్నప్పుడు మీరు నేర్చుకున్నారా ఇది ఎట్లా అసలు మీకు ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది అసలు ఇది?
చిన్నప్పటి నుంచి అంటే అండి అదే మా పూర్వం మా తా తాతలు మా నాన్నగారు ఇదే పని చేసేవారండి.
ఓకే
ఈ ద్వారా మనం మా వాళ్ళతో వచ్చామాట.
ఓకే
మా నాన్న చూసిన తర్వాత పక్క పక్క కూరలు వెళ్తుంటారు కదండి, వాళ్ళు చూసి నేను కూడా వెళ్ళాలి, నేను కూడా పని నేర్చుకోవాలి అనేసి పనిలో వచ్చామండి.
ఓకే
పనిలో వచ్చి ఇలా పనులు నేర్చుకుంటే ఇలా పని చేసుకుంటాం.
ఓకే. అంటే నేర్చుకోవాలంటే ఒక చాలా శ్రమ దాగి ఉంటుంది.
పడుతుంది
ఎంత ఎందుకంటే ఒక కళాకారుడు ఇలాంటి శిల్పాలు చెక్కాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది, చాలా కష్టం దాగి ఉంటుంది. ఎలా నేర్చుకుంటారు? ఎన్ని రోజులు పడుతుంది మీకు నేర్చుకోవడానికి?
ఇంట్లో మనసు పట్టి ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటామండి. అంటే పట్టుతో పనిలో వచ్చిన తర్వాత ముందు వంట పని ఇవన్నీ చేస్తారు, లేబర్ పని చేస్తారు. దాని ఇంట్రెస్ట్ పెట్టి మనం వాళ్ళ పక్కన ఉండి వాళ్ళకి అంతంతా పని కొద్ది కొద్దిగా నేర్చుకుండి ట్రైనింగ్ ట్రైనింగ్ అవుతామండి.
ఓకే. ఓకే
ఆయన చూసి మేము ట్రైనింగ్ అవుతాం పెద్దల దగ్గర.
ఓకే. అంటే ఇప్పుడు ఈ టెంపుల్ ఉంది కదా, ఇప్పుడు పెద్దమ్మ టెంపుల్, సో దీనికి యొక్క కాన్సెప్ట్ ఎవరు చెప్తారు? మీరు చెప్తారా లేకపోతే వాళ్ళు ఏమని చెప్తారు? ఇప్పుడు మహాభారతం అనేది నాకు అనిపిస్తుంది, కృష్ణుడు రథం తోలినట్టుగా అర్జునుడు, సో ఒక మహాభారతం కనిపిస్తుంది. ఈ కాన్సెప్ట్ మీరు చెప్తారా లేకపోతే వాళ్ళు మీకు చెప్పడం జరుగుతుందా?
లేదు సార్, మేమే చెప్తామండి.
మీరే చెప్తారు.
మేము చెప్తా అంటే మేము చేసి చేసి అలవాటు ఉంటుంది కదండి. మేము ఎలా చెప్తే వాళ్ళు అలాగా విని ఆ రకంగా మేము మాకు ఈ మోడల్ నొప్పింది, ఈ మోడల్ చేయండి అంటే ఆ మోడల్ ప్రకారంగా మేము చేస్తామండి.
ఓకే.
అయిపోయిన తర్వాత ఇంకా మా అవి వాళ్ళు చేయించుకుంటారు అంతే బొమ్మలు.
ఇప్పుడు ఇది మహాభారతం థీమ్ కదా, ఇంకా వేరే టెంపుల్ వేరే ఏమిస్తారు?
అవునండి. వేరే టెంపుల్ అంటే టెంపుల్ మారిపోతాయండి. ఎల్లమ్మ కొన్నాం, అవి ఎల్లమ్మ వేరే మా బొమ్మలు మారిపోతాయండి.
అవును,
ఈ పెద్ద మట్టికి ఇక్కడ రథం అది రథం అది వేయించుకుంటారండి.
అర్జునుడు. ఓకే.
ఈ రథం అది వేయించుకుంటారు పెద్దమ్మ మట్టికి.
ఎల్లమ్మ ఎల్లమ్మ టెంపుల్ అయితే ఏం చేసుకుంటారు అక్కడ?
ఎల్లమ్మ అయితే మామూలు కాటం నాయుడు, పుట్లెల్లమ్మ ఇవన్నీ వేయించుకుంటారండి. ఈ రథం అది రాదు.
ఓకే.
ఆ కాటం నాయుడు, పుట్లెల్లమ్మ ఈ వేసుకుంటారు అంతే.
ఓకే
ఈ రథం అది ఎల్లమ్మ రాదు.
ఓకే. మీరు ఎప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది ఈ లైఫ్ని? మీరు ఈ ఏదైతే ఈ చెక్కడం ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు మీరు?
నా నా వయసు పంతొమ్మిది సంవత్సరాల నుంచి వచ్చామండి.
పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇదే జీవనాధారం మీకు.
ప పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాలు ఇలాగ వచ్చామండి.
ఓకే.
అప్పటి నుంచి ఇదే పనులు ఉండిపోయామండి.
అంటే ఇప్పుడు మీరు ఇట్లా చేస్తున్నప్పుడు అంటే ఎట్లా ఉంటుంది అంటే ఏ ఒక్క చిన్న మిస్టేక్ అయినా కూడా మళ్ళీ మొత్తం తీసేసి మళ్ళీ ఫస్ట్ నుండి వేయడం జరుగుతుంది కదా, అట్లా ఇబ్బంది కలిగిన సందర్భాలు ఉన్నాయి మీకు ఎప్పుడన్నా?
మళ్ళీ లేదండి. అంటే ఒకవేళ ఏమన్నా కో చేసిన తర్వాత కోతులు వచ్చి ఉంటాయి కదండి, అవి ఏమైనా ఎరగొడతా మట్టుకి తీసి మళ్ళీ చేసే ఉన్నాయండి అంతే.
అట్లయితే ఓకే.
మేము చేసినవి మట్టి పోలేదు. అంటే ఏమైనా కోతులు కూడా వస్తాయి కదా, అవి వచ్చి పోయినప్పుడే ఉంటాయండి.
అవును. సో అన్న అంటే నైన్టీన్ ఇయర్స్ నుండి ఇదే మీ జీవనాధారం, అంటే ఎట్లా తీసుకుంటారు అమౌంట్ మీరు?
ఇదే అండి. అంటే అండి మాకు మా మా మేస్త్రి ఉంటాడండి, పెద్ద మేస్త్రి. ఆయన ఒప్పుకుంటాడండి. ఆయన ఒప్పుకున్న తర్వాత మనకి బొమ్మ కానీ ఇంత అని ఇస్తాడండి.
ఓకే.
ఆ బొమ్మకి మనకి మూడు ఫీట్ల బొమ్మకి ఎంత, ఐదు ఫీట్ల బొమ్మకి ఎంత, రథానికి ఎంత అని మనకి డబ్బులు మనకి ఇస్తారండి.
ఓకే.
ఆయన మట్టుకి డైరెక్టర్ మొత్తం కాంట్రాక్ట్ ఒప్పుకుంటారు పెద్ద మేస్త్రి.
ఓకే. ఇప్పుడు యాభై యాభై రోజులు పడుతుంది అంటున్నారు కదా, యాభై రోజులు మీరు ఎక్కడ ఉంటారు, ఎక్కడ తింటారు, అసలు ఏంటి ఎలా ఉంటుంది మీ జీవన విధానం?
అవును. ఇక్కడ పందిరే ఉంటామండి సార్, పందిరే ఉంటామండి. కిందన వాంటర్లో చిన్న టెంట్ వేస్తారు, వాళ్ళే రైసు గ్యాసు అన్నీ వాళ్ళే ఇస్తారు.
ఓకే.
మేము వండుకొని తిన్నాం. ఇక్కడ పనికాడే ఉంటాం. ఇంకా వాళ్ళ రైసు గ్యాస్ అన్నీ వాళ్ళే. మేము వండుకొని తింటాం. మేము చేసి ఇక్కడ నెల ఎన్ని రోజులు ఉంటే ఎన్ని రోజులు పని చేసి కంప్లీట్ చేసి ఇంటికి వెళ్తామండి.
ఓకే.
మళ్ళీ రెండో పని ఏమైనా ఒప్పుకునేలా ఉంటే ఈ పని కంప్లీట్ ఇంటికి వెళ్ళితే మళ్ళీ వస్తామండి.
సో అంటే మీకు గిట్టుబాటు ధరలు ఇస్తున్నారా అనుకుంటున్నారా మీరు? అంటే మీరు చేసే పనికి శ్రమకి డబ్బులు అంత ఎక్కడైనా ఇస్తున్నారా, లేకపోతే ఇక జీవన విధానం చేసుకోవాలి ఇదే కాబట్టి కాస్త అక్కడక్కడ తక్కువైనా కూడా చేస్తున్నారా మీరు?
లేదు సార్, మనకి గిట్టుబడి అయితేనే చేస్తున్నారు సార్. మనం చేసే కష్టానికే మనకి ఒక్క రూపాయి డబ్బులు మిగిలిలాగా ఇస్తున్నారు కానీ తగిలేలాగా ఇస్తలేదు.
ఓకే. అంటే నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమాజంలో అంత ఆర్టిఫిషియల్ అయిపోయింది, ఏదైనా కూడా ఇల్లులు కూడా ప్లాస్టిక్తోనే కట్టుకుంటున్నారు కదా.
కట్టుకున్నారు.
సో మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇది చేయాల్సిందే, వేరే ఆప్షన్ ఉండదు. సో అదే అంటున్నా, ఎట్లా ఉంది మీ లైఫ్? శిల్ప శిల్పి యొక్క జీవితం ఎలా ఉంది?
బాగుందండి, బాగుంది, సరదాగా అని చెప్పుకుంటే బాగుంది.
లైఫ్ మటుకు బాగుందండి.
ఓకే.
డబ్బులు వస్తే బాగానే వస్తాయండి. అవి డబ్బులు మట్టుకి గుడి పనులు టెంపుల్ వర్క్లో డబ్బులు వస్తే బాగానే వస్తాయి, దేనికి ఇబ్బంది లేదండి.
ఓకే. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఏ టెంపుల్ అయినా కూడా మీరు ఇంత సుందరంగా అలంకరిస్తారు కదా, సుందరంగా శిల్పాలను చెప్తారు కదా.
అవునా,
సో ఇదంతా అయిపోయిన తర్వాత చాలా మంది వస్తారు, ఎవరు ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు చాలా మంది.
వస్తారండి.
వచ్చిన తర్వాత అబ్బా ఇంత అద్భుతంగా ఉందని చెప్పేసి మాట్లాడుకుంటారు. కానీ దాని వెనకాలంతా కూడా బ్యాక్గ్రౌండ్లో మీరే ఉంటారు, అంటే మీ ఫేస్ వాళ్ళకి తెలియదు. మీరు ఏదైతే చెప్తారో ఆ చెక్కిన శిల్పాలు మాత్రం తెలుసు.
తెలియదండి. అవునండి.
సో వాళ్ళు వచ్చి చూసినప్పుడు అబ్బా ఇంత అద్భుతంగా ఉన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అట్లా విన్నప్పుడు?
ఆ పక్కన వాళ్ళంటే మాకు ఆనందంగా ఉంటుందండి. ఏమైనా చేసామా మాకు ఇలా పొగుడుతున్నారు అనేసి కొద్దిగా మనసులో ఒక ఫీలింగ్ బా ఆనందంగా ఉంటుందండి. బాగా పొగుడుకుంటున్నారు, ఇంకా బాగా ఇంకా మంచిగా చేస్తే బాగున్నాము అప్పులోనే అనుకుని అనిపిస్తుందండి.
ప్రౌడ్గా అనిపిస్తుందా అంటే నేను ఇంత మంచి?
అప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా ఇలా చేస్తాను అలాగ అన్నారు, ఇంకా కొంచెం మంచిగా చేస్తే ఇంకా బాగున్నాము అనిపిస్తుందండి.
ఓకే. ఇప్పుడు ఈ రథం ఉంది, మహాభారతం ఇది, రథసారథిగా కృష్ణుడు ఉన్నాడు, వెనకాల అర్జునుడు రెడీగా ఉన్నాడు కదా.
అవునండి, అవునండి.
ఇది మొత్తం చేయడానికి ఎన్ని రోజులు పట్టింది ఇది ఇది అంతా కూడా?
మొత్తం ఇరవై ఐదు రోజులు పట్టిందండి.
ఇరవై అంటే యాభై రోజులలో దీనికి ఒకదానికి ఇరవై రోజులు పట్టింది.
ఇరవై రోజులు పట్టింది. మంచిగా పచ్చని ఇరవై రోజులు పట్టిందండి.
ఓకే.
మొత్తం ఫినిషింగ్ కూర రప్పు మొత్తం ఇరవై రోజులు పట్టింది.
ఎందుకంటే నేను ఎందుకు అంటున్నా అంటే ఈ మొత్తంలో కూడా చాలా అట్రాక్షన్ అనిపిస్తుంది. ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే, ఎంత సుందరంగా అనిపిస్తుంది అంటే, దీనికి కాస్త పెయింటింగ్ చేసి అంత అయిపోయిన తర్వాత మనకు చూస్తే అంటే నిజంగానే ఒక రథం ఆ కృష్ణుడు దోలినట్టుగా, అర్జునుడు వెనకాల ఉన్నట్టుగా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో అంత అద్భుతంగా క్రియేట్ చేయడం జరిగింది. సో ఇరవై ఇరవై రోజులు పట్టింది.
ఇరవై రోజులు పట్టిందండి మొత్తం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మీరు ఉన్నారు, ఇంకొక అతను ఉన్నాడు, ఇద్దరు కలిసి చేస్తారు లేకపోతే ఇదంతా కూడా ఒకళ్ళు చేయడం జరుగుతుంది?
ఇద్దరు కలిపి చేస్తామండి, ఇద్దరు కలిపి చేస్తాం.
ఇదంతా ఇద్దరు కలిపి. మరి వీటి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇవి ఎట్లా చెప్తారు?
ఏం మామూలండి, దీనికి మళ్ళీ ఇంకా ఫినిషింగ్ వస్తుందండి. ఇక్కడ ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు, ఓన్లీ రప్పు మట్టుకు అయింది.
ఓకే.
ఇంకా ఫినిషింగ్ వద్దండి, ఇంకా డిజైన్ వర్క్ వద్ద వద్దండి.
ఓకే.
అదే
ఇందులో ఉన్నటువంటి వాటి పేర్లు ఏమైనా ఉంటాయా లేకపోతే మామూలుగా ఆర్ట్ చేసుకుని వెళ్ళారేమైనా మీరు?
అంటే మామూలు నాలుగైదు గుళ్ళ మీద వేస్తాం కాబట్టి అంటే మనకి ఐడియా ఉంటుంది కాబట్టి ఆ ఐడియా ప్రకారంగా మనం వేసేస్తామండి.
ఓకే.
ఆ గుడి మీద వేరే గుడి అంటే ఇప్పుడు చాలా గుళ్ళు చేసాం కదండి, లేదంటే ఒక ఐదు వందల గుళ్ళు చేసామండి.
ఓకే.
ఐదు వందల గుళ్ళు అలా అలవాటు అయిపోయినాయి కదా, ఆ చేసేసి అలవాటు అయిపోయి మనకి.
ఓకే. అంటే ఇప్పుడు శిల్పాలు చెక్కడం జరిగింది కదా, ఈ శిల్పాలకు ఏదైనా పేరు ఉంటుందా లేకపోతే ఒక మీరే ఒక ఆకారం అనుకొని వేస్తారా?
అవును, పేర్లు ఉంటాయండి, ఉంటాయండి పేర్లు ఉంటాయి.
ఉంటాయి.
ఆవిడ ప్రకారంగా మనం అమ్మవారికి ఆ అమ్మవారికి ఏం పేరు వస్తుందో ఆ వెనకతో మన చేతులు మారుతాయండి, ఆయుధాలు మారిపోతాయండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు వైష్ణవి ఉందనుకోండి, వైష్ణవి ఒక రకంగా చేతులు మారిపోతాయి. వాళ్ళ ఒక్కొక్క అమ్మవారికి ఒక అమ్మవారికి పేరు చేతులు ఆయుధాలు మారుతాయి అన్నమాట అండి.
ఓకే.
ఆ ఆయుధాల ప్రకారంగా మన అమ్మవారు పేరు అని గుర్తుంటుందండి.
అంటే చాలా మంది కూడా తెలియదు వీటికి పేర్లు ఉంటాయని చెప్పేసి.
తెలియదు
చాలా మంది ఏమనుకుంటారు అంటే శిల్పాలు చెక్కడం జరిగింది అనుకుంటారు, కానీ దాని వెనకాల కూడా ఒక అమ్మవారు ఉంటుంది అని చెప్పేసి చాలా మంది తెలియదు. మీకు మాత్రం తెలుస్తుంది ఎవరు ఏ అమ్మవారు ఏ ఆట అని చెప్పేసి మీకు తెలుస్తుంది మొత్తం, అంతే.
అంతే తెలుసు.
ఓకే. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి అటు గుర్రాలు, దాని పక్కన ఉన్నటువంటి ఏము ఏమయ్యావి అవన్నీ కూడా?
అవి పంచపాండవుల విగ్రహాలండి, పాండవులండి, పాండవుల విగ్రహాలండి.
ఓకే, పాండవులు.
పెద్దమ్మ తల్లి గుడికి వస్తామండి.
ఓకే. పంతొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఈ ఫీల్డ్లో.
అవునండి, అవునండి.
అంటే ఇప్పుడు మీ మీ వయసు ఎంత ఇప్పుడు?
నా వయసు నలభై రెండు అండి.
నలభై రెండు. అంటే దాదాపు ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది.
ఇరవై మూడు సంవత్సరాలు అండి.
ఓకే. ఎప్పుడైనా ఇదే నా లైఫ్ అని చెప్పేసి ఎప్పుడైనా అనిపించిందా, లేకపోతే ఇదే నా లైఫ్ ఇదే నా గోల్ అని చెప్పేసి అనుకున్నారా మీరు?
లేదా ఏం మంచి లేదండి.
అంటే కొంతమంది ఎట్లుంటారంటే కొన్ని రోజులు పనిచేసిన తర్వాత దానిపైన బోర్ కొడతా ఉంటుంది, ఇక ఇది వేరే పని చూసుకుందాం అన్నట్టుగా.
పోతుందండి
మీకు అట్లా ఎప్పుడైనా అనిపించిందా, లేకపోతే ఇదే నా జీవితం అనిపించిందా?
అనిపించిందండి ఒకసారి.
అనిపించిందా?
అదే పిల్లలు పుట్టినప్పుడు పిల్లలు దూరంగా ఉండి చేస్తున్నాము అనేసి అనిపించిందండి.
ఓకే. వాళ్ళు
అదే పిల్లలు పుట్టిన తర్వాతనే పిల్లల మీద దగ్గర దూరం చేసి నెలలో రెండు నెలలు పని దూరంగా ఉన్నామా, ఇదేం పని బాబు ఈ పని నేర్చుకున్నామా అని ఒకసారి అనిపించింది.
అవును. ఓకే.
ఇప్పుడు అలా అలవాటు అయిపోయిందాక పిల్లలు ఎదిగి వచ్చిన తర్వాత అలవాటు అయిపోయింది.
ఓకే.
ఇంకా అటువంటి ఫీలింగ్ ఏం లేదు. ఇప్పుడు వాళ్ళ కోసం పని ఉండిపోతుందండి.
ఓకే. అంటే మీ మీ పిల్లల ముందు ఎప్పుడైనా వేయడం జరిగిందా? అంటే అంటారు కదా, డాడీ ఎక్కడెక్కడో ఆలయాల్లో వేస్తావు కదా, మా ముందు నా ఆర్ట్ ఏమని చెప్పేసి అడిగారా మీ మీ పిల్లలు?
వేస్తా వేస్తామండి, ఇంటికాడ వేస్తామండి.
ఇంటికాడ వేస్తారా?
ఇంటికాడ ఆర్డర్ వస్తే ఇంటికాడ కూర్చుండి ఇంటికాడ వేస్తామండి.
ఓకే.
ఇంటికాడ తయారు చేస్తామండి. వాళ్ళు మా పక్కన కూర్చుని వాళ్ళు అలా కూర్చుని ఉంటారండి.
ఓకే.
ఇంటికాడ వేస్తుంటామండి.
అంటే మీకు ఎన్ని బుక్ అవుతున్నాయి నెలకు? నెలకు బుక్ అవుతుందా? మిమ్మల్ని ఎవరు బుక్ చేసుకుంటారు? ఎట్లా మీ కాంటాక్ట్స్ వాళ్ళకి ఎట్లా వెళ్తుంది అసలు?
అంటే మా మేస్త్రి ఉన్నారండి, ఆ పెద్ద మేస్త్రి ఉంటాడండి.
ఓకే.
ఆ మేస్త్రి ఒప్పుకుంటే మనకి ఇలా పలానా సైడ్లో పని ఉందని, నువ్వు ఇక్కడ ఎన్ని బొమ్మలు ఉన్నాయి, ఓ నలభై బొమ్మలు ఉన్నాయి, వంద బొమ్మలు ఉన్నాయి, వీళ్ళు చేసుకోరని బొమ్మ చెప్తారండి.
ఓకే.
మనం ఒకటి వచ్చిన తర్వాత ఓనర్ల దగ్గరికి మనకి హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. ఓనర్లు మన మన ఓనర్లు సరిపోతున్న తర్వాత మనకు
ఓకే. ఇప్పుడు ఒక దగ్గర యాభై రోజులు అంటే దాదాపు రెండు నెలలు అనుకోండి.
రెండు నెలలు
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే దగ్గర ఆర్డర్ ఉంటుంది ఖచ్చితంగా, ముందే వచ్చి ఉంటుంది ఉంటుంది.
ఉంటుందండి, ఉంటుందండి. ఈ పని అయిపోయినా రెండు పని ఆడ వెళ్ళిపోలేండి.
ఓకే.
కానీ ఇంటికి వెళ్ళకంటే వెళ్ళిపోదామంటే రెండు పని దగ్గర వెళ్ళిపోవచ్చండి.
ఆహా.
లేదు ఇదే పని ఇంటికి వెళ్దామంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ రావచ్చండి.
ఓకే. ఇప్పుడు ఆంధ్ర నుండి తెలంగాణకు వచ్చేయడం జరిగింది, మీరు కరీంనగర్లో వేస్తున్నారు.
అవును.
అంటే వేరే రాష్ట్రం కూడా వస్తుందా మీకు ఆర్డర్లు?
కర్ణాటక, మహారాష్ట్ర మొత్తం అన్నీ మొత్తం ఊళ్ళో తిరిగామండి.
అంతా తిరుగుతున్నారు మీరు?
మొత్తం కలకత్తా, బొంబాయి అన్నీ తిరిగి వచ్చామండి, అన్నీ చేసామండి.
అవునా? ఓకే. మరి అక్కడికి వెళ్ళినప్పుడు మీ లాంగ్వేజ్ ఎట్లా?
అంటే మన అసలు గ్రైడ్ ఉంటాడండి, ఆయన తీసుకెళ్ళి మనకి ఏమైనా కూరగాయలు ఏమైనా కావాలితే వాళ్ళు తీసుకెళ్ళి కొన్ని తీసుకొచ్చేవారండి.
కర్ణాటక. ఆహా, అక్కడ ఉంటారు. ఓకే. సో మీరు ఎక్కడికైనా వెళ్తారనుకోండి, అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మీకు సహ సహకారం అందిస్తారా?
బాగానే ఉంటాయండి.
బాగానే ఉంటాం అంటే, లేకపోతే ఎక్కడికి వెళ్ళొచ్చు అన్నాడు అట్లా మాట్లాడడం అంటే అట్లా ఏముండవు, మంచిగా వస్తుంది.
అబ్బాయి అటువంటి ఏం లేదండి. అబ్బాయి మంచిగా చూసుకుంటారండి. ఈ తెలంగాణ వచ్చినా ఎక్కడైనా ఆంధ్రలో అనుకున్నా మన మంచిగా చూసుకుంటారండి.
ఓకే.
ఎక్కడికి వెళ్ళినా మనకి ఏం పేరు ఎట్టరు ఏమెట్టరు, వాళ్ళ బాగా అంటే వాళ్ళు మంచిగా చూసుకుంటారండి.
ఓకే.
చాలా బాగుంటుందండి.
సో ఇప్పుడు ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు యాభై రోజులు, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ వచ్చి మీరు?
వచ్చేప్పుడు
ఫార్టీ డేస్ అవుతుందా?
ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు రోజులు అవుతుందండి.
ఓకే, ముప్పై ఐదు రోజులు అవుతుంది. ఇప్పుడు ఇంకే ఎప్పుడు పూర్తి అయిపోద్ది మొత్తం ఇది?
ఒక ఒక వారంలో పూర్తి అయిపోద్ది.
వారంలో?
వారంలో ఇరవై ఐదు తారీఖులో అయిపోద్దండి.
అంటే మీరు అన్న ఫిఫ్టీ డేస్ కంటే ముందే అయిపోతుంది అంతే. ఓకే. అంటే దీని తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఏదైనా ఆర్డర్ వచ్చే ఉందా మీకు?
ఉందండి, ఉందండి.
ఉందా? ఓకే.
సిద్దిపేటలో ఉందండి.
సిద్దిపేట, అక్కడ ఏం ఆలయం?
అక్కడ ఎల్లం తల్లి అండి.
అక్కడ ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ విగ్రహాలయం.
అంటే ఎల్లమ్మ ఎల్లమ్మ టెంపుల్, పెద్దమ్మ టెంపుల్ ఇట్లాంటివి లేకపోతే ఇంకా వేరే పెద్ద పెద్ద ఆలయాలు కూడా మీరు వేస్తూ ఉంటారు?
పెద్ద చేస్తామండి. వెంకటేశ్వర టెంపుల్, రామాలయం, రామాలయం దుర్గా దుర్గమ్మ తల్లి.
అట్లాంటివి కూడా వేస్తూ ఉంటారు.
మా సైడ్ దుర్గమ్మ తల్లి అంటారు కదండి, విజయవాడ దుర్గమ్మ తల్లి అని.
అవును. ఓకే.
అటువంటి పెద్ద విగ్రహం వేస్తాను.
ఓకే. మీరు ఇంత కష్టపడుతున్నారు కదా, ఎప్పుడైనా మీకు బిగ్ మంచి ఏమైనా ప్రశంస వచ్చిందా? ఏదైనా టెంపుల్కి వచ్చినా గుర్తుంది ఏదైనా, అరే మస్తు చేసి వాళ్ళు అని చెప్పేసి మీకు సన్మానం లేదంటే ఒక షేక్ హ్యాండ్ ఇవ్వడం అని చెప్పేసి ఏదైనా జరిగింది ఎప్పుడన్నా ఇన్ని మీ ఇరవై మూడు సంవత్సరాల కెరీర్లో?
అంటే ఒకసారి చింతమడుగు అని, సిద్దిపేట చింతమడుగు అని కేసీఆర్ ఊర్లో అండి.
కేసీఆర్ వాళ్ళ ఊరు.
అక్కడ చిన్న పని చేస్తుంటే హరీష్ గారు వచ్చారండి.
హరీష్ రావు.
హరీష్ గారు వచ్చి గర్భగుడిలో ఎల్లంతల్లి బొమ్మ వేసామండి.
ఓకే. ఆహా.
అక్కడికి టైల్స్ ఏదో మాపు ఇవ్వడానికి వచ్చారన్నమాట ఆయన.
ఓకే.
అప్పుడు మనకి చూసారన్నమాట. దగ్గర పలకరించి సెకండ్ ఎదురైతే బాగుందమ్మా అని అన్నారు.
ఓకే, బాగా చేసి అని చెప్పేసి అన్నారు.
బాగుందని అన్నారు అంతే.
అంటే అప్పుడు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు.
మంత్రికి ఉన్నప్పుడు చాలా వద్దని అప్పుడే పది పన్నెండు సంవత్సరాలు ఉంది అప్పుడు
ఓకే, సో అది చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఉందండి. చింతమడుగు, చింతమడుగులో లోన
కేసీఆర్ వాళ్ళ సొంత ఊరు అది.
సొంత ఊరండి.
ఓకే శివ గారు సూపర్, చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు మాత్రం. ఇది చాలా బాగా నచ్చింది ఈ రథాన్ని కృష్ణుడు నడిపినట్టుగైతే. నిజంగా దీనికి నేను ఇందాక అన్నట్టుగా పెయింటింగ్ చేస్తే మాత్రం అచ్చం మనం ఒక రథం నడిపినట్టుగా కృష్ణుడు సేమ్ ఎలా ఉన్నాడో అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో అంత అద్భుతంగా చిక్కడం జరిగింది. సో ఇది శిల్పి యొక్క లక్షణం. ఇది వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడతారో అన్ని రోజులు వాళ్ళు ఏదైతే పని అప్పచెప్తారో ఆ పనిని ఏ మాత్రం కూడా తగ్గకుండా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసి వెళ్తారు. ఎంత పెద్ద ఆలయమైనా సరే అందులో ఇలాంటి శిల్పాల వల్లనే ఆ ఆలయానికి అందం వస్తూ ఉంటుంది. అంత అందం వెనకాల ఇలాంటి శిల్పులు ఎంతోమంది దాగి ఉన్నారు. సో ఇలాంటి శిల్పులను కూడా మనం రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ రేకుర్తి నుండి.